నంద్యాల జిల్లా ముచ్చుమర్రి పోలీస్ స్టేషన్ పరిధిలో బాలిక మిస్సింగ్ కేసు నమోదు అయిన సంగతి తెలిసిందే. అయితే ఇంత సీరియస్ విషయం చోటు చేసుకున్న నేపథ్యంలో ఫిర్యాదు పట్ల బాధ్యతారహితంగా వహించినట్లు డీఐజీ విచారణలో తేలింది. దీంతో నంద్యాల జిల్లా నందికొట్కూరు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయభాస్కర్ మరియు ముచ్చుమర్రి ఎస్ఐ are Jayasekhar ను కర్నూలు రేంజ్ డీఐజీ సిహెచ్ విజయరావు ఈ ఇద్దరి పోలీసు అధికారులను విధుల నుంచి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏదైనా ఇంట్లో వస్తువు చేతిలో సెల్ పోతేనే గగ్గోలు పెట్టే అలాంటి పరిస్థితుల మధ్య ఒక మైనర్ బాలిక అదృశ్యం కావడం, ఆ తర్వాత గ్యాంగ్ రేప్ జరిగి హత్యకు గురి కాబడిన నేపథ్యంలో ఈ బాలిక కేసు ఛేదించడంలో పూర్తిగా వైఫల్యం చెందిన దర్యాప్తు పోలీసు అధికారుల పట్ల డీఐజీ శాఖ పరమైన చర్యలకు ఉపక్రమించి సిఐ, ఎస్ఐ పై వేటు వేశారు.